Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది చాలామంది రైతులకైతే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతులకైతే అస్సలే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు, మాకు రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉందని చాలామంది అంటున్నారు. అసలు వాళ్ళకి ఎందుకు వాళ్ళ ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదు? అలాగే ఈసారి వచ్చేసి యాసంగి పంట కూడా చాలా తక్కువ మందికి అయితే ఇచ్చారు కదా, వాటికి సందే వాటికి సంబంధించిన డబ్బులు ఎందుకు రావడం అయితే లేదు చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాళ్ళ గురించి మనం అయితే తెలుసుకుందాం. ఎలా చేస్తే ప్రాసెస్ వాళ్ళకి డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ రోజున మనకైతే సోమవారం రోజున మళ్ళీ బ్యాంకులు అయితే ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఈ రోజున మనకైతే జూన్ ముప్పై తారీఖు అండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పటికే ఇరవై ఐదు రోజుల నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వానాకాలం సీజన్ ఏదైతే స్టార్ట్ అయితే అయిందో జూన్ నెల అప్పటి నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. మనలో కూడా చాలామంది రైతులైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి దాదాపుగా చాలామంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఏకంగా యాభై తొమ్మిది లక్షల మందికి అయితే మొన్నటిదాకా అయితే అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇంత చాలా మందికి అయితే ఇచ్చారు కాబట్టి మొత్తంగా పూర్తి అప్డేట్ అయితే లేదండి. దాదాపుగా అరవై లక్షలు దాటున్న రైతులకైతే దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. మరి కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రాలేదండి. దానికి గల కారణం కూడా మీకు అయితే చెప్తా. సో ఈ రోజున మనకి చూసుకుంటే రైతుల ఖాతాలో ఏదైతే వాళ్ళైతే బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఎలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం క్లోజ్ అవ్వడం కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మన ఖాతాలో అనేది డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ వెళ్ళి దాని తర్వాత మీ అకౌంట్ ఏ స్టేజ్లో ఉందో ఒకసారి కనుక్కోండి, దాని స్టేటస్ ఏంది. ఒకవేళ మీకు యాక్టివ్లో ఉంటే మాత్రం ప్రాబ్లం అయితే లేదండి. ఒకవేళ క్లోజ్ అయి ఉంటే మాత్రం మీరు సరిగా మెయింటెనెన్స్ బ్యాలెన్స్ చేయకపోతే మీరు దగ్గర మీ బ్యాంక్లోనే మళ్ళీ మెయింటెనెన్స్ బ్యాలెన్స్ చేస్తే దాన్ని మళ్ళీ రీ ఓపెన్ అయితే చేయించుకోండి, ఓకేనా? దాని తర్వాత వచ్చేసి మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలిస్తే రైతు భరోసా సంబంధించిన డబ్బులు గతంలో అయితే వచ్చాయి, మరి ఇప్పుడు రాలేదని వాళ్ళకైతే చెప్పండి. వాళ్ళైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇస్తారు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజున సోమవారం కావడంతో దాదాపు తొమ్మిది నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు కదా. సో అదేవిధంగా ఈ రోజు కూడా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సాయంత్రం వరకు వేచి ఉండండి. మ్యాక్సిమం అందరికైతే ఈ రోజున దాదాపు ఒక తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయని మనకైతే తెలిసిందండి, ఓకేనా? సో మీలో కనుక ఈ రోజు ఎవరైతే కొత్తగా డబ్బులు అయితే పొందుతున్నారో వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం తప్పకుండా మీకైతే మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you watching.